నోటిఫికేషన్ జారీ చేయవలసి ఉంది. దానికి అనుగుణంగా ఈరోజు మన జిల్లాలో కూడా, రాష్ట్ర వ్యాప్తంతో పాటు మన జిల్లాలో కూడా ఏడు మండలాలు ఏ- ఏడు మండలాలలో అరవై ఐదు ఎంపీటీసీ స్థానాలకు మొదటి విడతలో ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాలకు ఎన్నిక నిర్వహించబోతున్నాము. దానికి అనుగుణంగా స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు నిన్ననే ఆర్ఓలకి, ఏఆర్ఓలకి ప్రిపేర్డ్నెస్ మీద రివ్యూ చేయడం జరిగింది. దానికి అనుగుణంగా అందరూ కూడా అన్ని రకాలుగా సిద్ధంగా ఉన్నారు. దానిలో భాగంగా ఈరోజు ఎలా ఉంది, ఏంటి, క్షేత్రస్థాయి పరిశీలన చేయడానికి నేను ఇక్కడికి రావడం జరిగింది. అన్ని రకాలుగా జిల్లాలో ఎన్నికలు నిర్వహించడానికి సిద్ధంగా ఉన్నాము. ట్రైనింగ్లు అయిపోయాయి. ఎలక్షన్ నిర్వహణకు అవసరమైనటువంటి zonal officers, flying squad teams, model code conduct code of conduct nodal officers, తర్వాత ఎస్ఎస్టీ టీమ్స్ అంటే స్టాటిక్ టీమ్స్ ఉంటారు. ఆ, వే- వచ్చే వేటి వాహనాలను పరిశీలించడానికి ఈ టీములని కూడా మనం అపాయింట్ చేయడం జరిగింది. వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అవి క్షేత్రస్థాయిలో పని కూడా మొ- ఈ రోజు నుంచి మొదలు పెడుతున్నాయి. అన్ని రకాలుగా జిల్లా సిద్ధంగా ఉంది. ఇది ఎన్నికల కమిషన్ కూడా తెలియచేయడం జరిగింది. మేము సిద్ధంగా ఉన్నాము. మొదటి విడత, రెండవ విడత జెడ్పీటీసీ, ఎంపీటీసీలు, అదేవిధంగా మనకు గ్రామ పంచాయతీ ఎన్నికలు కూడా రెండు విడతలలో జరుగుతాయి జిల్లాలో. అందులో రెండవ విడత మనకు మొదటి విడత జరుగుతుంది. రాష్ట్ర స్థాయిలో చెప్పే రెండో విడతలో మనం మొదటి విడత ఎన్నికలు నిర్వహిస్తాయి. దానికి కూడా వీటితో పాటు, అంటే ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాలతో పాటు గ్రామ పంచాయతీ మ్, ఎన్నికల ఏర్పాట్లను కూడా ఆ, చేయడము జరుగుతూ ఉంది. అవి కూడా పూర్తి స్థాయిలో జరిగాయి. ఒక పీఓ, ఏపీఓ రెండవ ట్రైనింగ్ ఉంది. అది కూడా ఈ వారంలో నిర్వహించి అన్ని రకాలుగా మేము సిద్ధంగా అవుతాము.